ఏదో ఒకటి మార్చేవాడివి నేను మీ చర్చికి వస్తాను నన్ను తీసుకెళ్ళలేదు నువ్వేం కృష్ణి నువ్వేం కృష్ణవి అంటే నువ్వు దేవుళ్ళ ఉండి కూడా పాటు సినిమాలకు సింగార్లకు పార్కులకు లాడ్జింగ్లకు తిరిగాం కదరా నీచుడా చూడా నీ దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించాల్సింది పోయి నీ దేవుళ్ళు ఉండి నీతికరమైన జీవితం జీవించి నాకు మాదిరికరంగా జీవించాల్సింది పోయి నీతి తప్పిన జీవితం జీవించాము కదరా నీ మారరా ఇప్పటికైనా నువ్వు అలవాట్ల నుంచి మానురా మన ఫ్రెండ్స్కి మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా రక్షకుడని ఆయన పేరులో విడుదల ఉన్నదని అన్ని సమస్యలకు చాలిన దేవుడని అప్పు నుండి విడిపిస్తాడని తాగుడు మాన్పిస్తాడని పాప పూపుల నుండి వినిపిస్తాడని చెప్పురా మంట తట్టుకోలేకపోతున్నాను మీ మంటలను తట్టుకోలేకపోతున్నాను మంట అరే మా ఇంటి వారి కూడా చెప్పురా క్షకుడని ఆయన నామంలో విడతలా ఉన్నదని చెప్పురా ఏసే దేవుడని ప్రేమిస్తాడని నిత్య ఇస్తాడని నువ్వు నాకు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా నేను మీ దగ్గరికి వచ్చి ఏ దేవుడని